శుభం భూయాత్. ఇక్కడ జనవరి 31 గ్రహణ సమయం గురించి మనం మాట్లాడుకుంటున్నాడు. గ్రహణము జరిగేది చంద్రుడి మీద, చంద్రగ్రహణం. చంద్రుడు అంటే మనోకారకుడు, మనసు రంజింపజేసేవాడు, మనో వికాసాన్ని ఇచ్చేవాడు, మన సంకల్పానికి అధిపతి అయిన వాడు ఆ చంద్రుడు. ఆహ్లాదకరంగా ఉంచేవాడు చంద్రుడు, ఎంతో ఆనందకరమైన జీవితం ఇచ్చేవాడు చంద్రుడు, మనసుని రంజింపజేసేవాడు కూడా చంద్రుడే కాబట్టి, చంద్రుడు మనోకారకుడైన వాడు కాబట్టి అటువంటి చంద్రుడి మీద గ్రహణం పట్టింది అంటే మనం మనసుతో ఆలోచనతో చేసే ప్రతి పని, ఆనందకరంగా మనం చేయాలనుకున్న ప్రతి పని మీద కూడా ఎక్కడో చోట ఒక చిన్న పెసరు ఆటంకం కలిగే అవకాశం ఉంటుందని చాలా స్పష్టంగా కనబడుతుందన్నమాట. ఈ చంద్రుడు ఆశ్లేష నక్షత్రం మీద, పుష్యమి నక్షత్రం మీద ఉన్నారు కాబట్టి వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాల బట్టి కూడా కొంత ఇబ్బంది కలిగేదని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్త ఉండాలని చెప్తుంటాం. అంటే ఇక్కడ జాగ్రత్త అంటే నిర్ణయమే తప్పు తీసుకుంటే, ఉదాహరణకి చంద్రుడి యొక్క నక్షత్రం మీద ఉన్న అధికారులు ఎవరైనా ఉన్నారనుకుందాం, ఒక ఉదాహరణగా చెప్పుకుంటాం. వాళ్ళు ఒక నిర్ణయం అనేది ప్రజల మీద పూర్తిగా భారంగా పడవచ్చు. అందుచేత ఏం చెప్తుంటామంటే ఇటువంటి సమయంలో తీసుకుంటున్న నిర్ణయాలు, గ్రహణ సమయంలో తీసుకునే నిర్ణయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. అంటే నిర్ణయాలు ఒక్క పూటకి కొంచెం ఆపినా కూడా పర్వాలేదు, కానీ పెద్ద అంటే అధికారం ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పాలనుకున్న విషయం అంటే నిర్ణయాన్ని స్పష్టంగా జాగ్రత్తగా తీసుకోబట్టి మనసు బలంగా లేనప్పుడు, ఆలోచన బలంగా లేనప్పుడు, చంద్రుడు బలంగా లేనప్పుడు మనం ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయంలో ఒక దోషం ఉండొచ్చు అని జ్యోతిశాస్త్రం కూడా చెప్తుండమాట. అదే నిర్ణయాన్ని మనం వదిలేయాలి అంటే మనం ఏం చేయాలి ఇక్కడంటే, ఆ గ్రహణ సమయంలో అనుకున్న ఆ 31వ తారీఖు నాడు గ్రహణం ఉంది కాబట్టి దానికి ముందు నుండి ముందు ఒక 2 గంటల కాలం నుండి గ్రహణం విడుపు తర్వాత ఒక 2 గంటల కాలం వరకు కొంతవరకు మనకి సంబంధించిన ఇండివిజువల్గా తీసుకుంటున్న నిర్ణయాలు మాత్రం చాలా జాగ్రత్తగా వీలైనంత వరకు తీసుకోకుండా ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నం చేస్తూ మంత్ర సాధనగా చేయగలిగితే మాత్రం దోషం అనేది వర్తించదు. ఇది కాకుండా ఆ సమయంలో కానీ ఆ చంద్రబలం లేని సమయంలో కానీ ఏదైనా ఒక పొరపాటు చేయడం ప్రయత్నం చేస్తే అది జీవితాంతం బాధపడే అంత పొరపాటు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్త తీసుకోవడం కానీ ప్రయత్నం చేయగలిగితే బాగుంటుంది. మరొకసారి చెప్పగలుగుతాను. శుభం భూయాత్.
Telugu popular
Telugu popular channel.
Telugu popular TV.
Telugu popular TV.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.